హలో అందరికీ, this is Neeraja. Welcome back to my channel Germany lo telugu ammai. ఎలా ఉన్నారంతా బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగున్నారు అని అనుకుంటున్నాను. అండ్ ఇవాళ వీడియో మీరు thumbnail చూసినట్టుగా మీరు నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్న క్వశ్చన్స్ అన్నిటికీ ఆన్సర్స్ ఇవ్వబోతున్నాను అనమాట. కొన్ని క్వశ్చన్స్ అయితే రీసెంట్గా మా పేరెంట్స్ హోమ్ టూర్ పెట్టాను అనమాట. ఆ హోమ్ టూర్ తర్వాత కూడా కొన్ని క్వశ్చన్స్ రైజ్ చేశారు. అండ్ కొన్ని ఒక one or two personal questions కూడా ఆన్సర్స్ ఇవ్వబోతున్నాను. మేబీ వాటి ఆన్సర్స్ అనేవి కొంతమందికి హెల్ప్ అవ్వచ్చేమో అని చెప్పేసి. సో ఇంకా మనం లేట్ చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాము. టాపిక్లోకి వెళ్ళిపోయే ముందండి మీ అందరికీ చాలా పెద్ద thanks. అసలు మా పేరెంట్స్ హోమ్ టూర్ పెట్టాను కదా వీడియో, ఆ వీడియోకి ఎంత మంచి రెస్పాన్స్ వచ్చిందో అసలు చాలా మంది కనెక్ట్ అయ్యారండి మా స్టోరీతో. సేమ్ మాది కూడా మీ స్టోరీనే, మేము కూడా ఇద్దరం ఆడపిల్లలు, మాది కూడా రైతు కుటుంబం అని చెప్పి ఎంతమంది కనెక్ట్ అయ్యారో. మేము కూడా సేమ్ మీలాగే మా పేరెంట్స్కి మంచి లైఫ్ ఇద్దాం అనుకున్నాం, మంచిగా చదువుకొని జాబ్ చేసి అండ్ సేమ్ అసలు ఎగ్జాక్ట్గా చాలా బాగా కనెక్ట్ అయ్యాం మీకు అని చెప్పి కొంతమంది అయితే ఫాదర్స్ అనమాట, ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ ఫాదర్స్ యూట్యూబ్లో వీడియో చూసి ఇన్స్టాలో వచ్చి మెసేజ్ చేశారనమాట. నేను మీ యూట్యూబ్ వీడియో చూసి ఇక్కడికి వచ్చానమ్మా, సేమ్ నేను కూడా మీ నాన్నలాగానే ఒక రైతుని, మీ నాన్నలాగానే కష్టపడ్డాను, మా ఆవిడ కూడా మీ అమ్మలాగానే కష్టపడింది సేమ్, మేము కూడా ఇద్దరు ఆడపిల్లలను పెంచుకుంటూ కష్టపడి ఇక్కడ దాకా వచ్చాము. మీ లైఫ్ చూసిన తర్వాత, మీ లైఫ్ స్టోరీ విన్న తర్వాత మాకు కూడా చాలా ఎంకరేజ్మెంట్గా అనిపించింది. అంటే ఓకే మా లైఫ్ కూడా బాగుంటుంది ఖచ్చితంగా అంటే ఒక ఎంకరేజ్మెంట్, ఒక ఎనర్జీ లాగా అనిపించింది మీ వీడియో చూసి. చాలా ప్రౌడ్గా కూడా అనిపించింది ఇద్దరు ఆడపిల్లల్ని కన్నందుకు మాకు అని చెప్పి చాలామంది కనెక్ట్ అయ్యారు అసలు. I feel so happy అండి. అంటే నేను వీడియోకి ఆ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడే ఖచ్చితంగా అనుకున్నాను ఇలాంటి స్టోరీస్ ఖచ్చితంగా కొంతమందికైనా ఉండే ఉంటాయి, ఖచ్చితంగా కనెక్ట్ అవుతారు వాళ్ళు అని అనుకున్నాను అనమాట. నేను నేను అనుకున్నట్టుగానే చాలామంది కనెక్ట్ అయ్యారు. So I feel so happy అసలు. అండ్ నన్ను ఫ్రీక్వెంట్గా అడిగే ఒక క్వశ్చన్ ఏంటంటే అబౌట్ my family అండి. నేను ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇంకా ఈ మధ్య ఇంకా ఎక్కువ అడుగుతున్నారు. యాక్చువల్గా నేను చాలామందికి అర్థమై ఉంటుందేమో మా వీడియోస్ చూసి అని చెప్పి అనుకున్నాను అనమాట. బట్ చాలామందికి అర్థం అవ్వలేదని చెప్పి రీసెంట్గానే అర్థమైంది. ఎందుకంటే ఇంకా ఈ మధ్య అడగడం ఎక్కువ చేశారు యాక్చువల్గా క్వశ్చన్. సో దానికి ఆన్సర్ ఇవ్వబోతున్నాను అనమాట. అదేంటంటే మీరు మీ చెల్లి ఇద్దరు ఒక ఇంటి కోడళ్ళేనా, ఒక ఇంటి బ్రదర్స్ని పెళ్లి చేసుకున్నారా మీరు అని చెప్పి అడుగుతున్నారనమాట. అవును, మీరు గెస్ చేసింది కరెక్టే అండి. నేను మా చెల్లి ఒక ఇంటి కోడళ్ళమే. మేమిద్దరం మేమిద్దరం అక్క చెల్లెలు ఇద్దరం బ్రదర్స్ని పెళ్లి చేసుకున్నాం అనమాట. మీరు గెస్ చేసింది కరెక్టే. నేను యాక్చువల్గా మా వీడియోస్ చూసి చాలామందికి ఇది అర్థమయ్యే ఉంటుందేమో అనుకున్నాను అనమాట. నేను దీనికి అంత ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, ఎందుకంటే నేను రెగ్యులర్గా వాయిస్ ఓవర్ ఇస్తూ ఉంటాను, వీడియోలో చెప్తూ ఉంటాను, మా చెల్లి మా ప్రదీప్ అని చెప్తూ ఉంటాను కదా, చాలామందికి అర్థమై ఉంటుందేమో అనుకున్నాను. బట్ రీసెంట్గానే అర్థమైంది నాకు చాలామందికి అర్థం అవ్వలేదని చెప్పి. అండ్ థర్డ్ క్వశ్చన్, మీకు మీ అత్తయ్య వాళ్ళు పెళ్లి కాకముందే రిలేటివ్సా అని అడుగుతున్నారండి. అవునండి, మీరు గెస్ చేసింది ఇది కూడా కరెక్టే. మా అత్తయ్య ఎవరో కాదు, మా మేనత్తయ్య అనమాట. అంటే మా నాన్న వాళ్ళ సొంత అక్క. సో మా మేనత్త వాళ్ళ ఇద్దరు పిల్లల్ని మేమిద్దరం పెళ్లి చేసుకున్నాం. సో తను ఎవరో కాదు, మా సొంత మేనత్తయ్య అనమాట.
అండ్ చాలామందికి నా వీడియోస్ చూసే వాళ్ళకి, నన్ను ఫాలో అయ్యే వాళ్ళకి ఇన్‌స్టాగ్రామ్‌లో ఎస్పెషల్లీ లేడీస్‌కి బాగా నచ్చేది ఏంటంటే మాది మా అత్తయ్య రిలేషన్‌షిప్ అనమాట. ఎంత క్యూట్ ఉంటుందండి అసలు. మీరు కలిస్తే అంటే అత్త కోడల్లాగా అనిపించదు అనమాట. ఎంత కలిసిపోతారు అంటే ఎంత చనువుగా ఉంటారు, చాలా క్యూట్‌గా ఉంటారు, అసలు ఎలా మేనేజ్ చేస్తున్నారు అని అడుగుతూ ఉంటారనమాట. నేను ఒకటే చెప్తానండి, వెదర్ it can be అత్తయ్య or it can be husband, it can be friends, ఎవరైనా సరే చిన్న చిన్న క్లాషెస్ అనేవి ఖచ్చితంగా వస్తాయి. కానీ ఆ క్లాషెస్ వచ్చినప్పుడు దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేసి బాగా నెగిటివ్గా అజంప్షన్స్ అన్నీ పెట్టుకొని ఓవర్ థింకింగ్ చేసి దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేసి అంటే అమ్మో నన్ను నన్ను ఇలా అన్నదంటే ఇంకేదో పెట్టుకొని ఉంటుంది లోపల అంటే ఇంత ఓవర్ థింకింగ్ చేసి దాని గురించి నెగిటివ్గా ఆలోచిస్తే ఖచ్చితంగా మీ పీస్ ఆఫ్ మైండ్ పోయిద్ది. And at the same time ఒక సామెత ఉంది కదా, over thinking kills your happiness అని. అది ఏ రిలేషన్షిప్ అయినా అవనివ్వండి అండి, హస్బెండ్ కానీ వైఫ్ కానీ లేకపోతే అత్త కానీ మామ కానీ అమ్మ కానీ నాన్న కానీ ఏదైనా సరే, సిస్టర్ కానీ బ్రదర్ కానీ ఎవరి మధ్యలో అయినా సరే, ఈవెన్ ఫ్రెండ్స్ మధ్యలో కూడా over thinking kills your happiness అనమాట. ఏ చిన్న క్లాషెస్ వచ్చినా సరే అక్కడితో అయిపోయిందా, టాటా బాయ్ బాయ్ అంతే, ఖతం హోగయా <laughs> అని ఫాలో అవ్వాలన్నమాట. అట్లా కాకుండా దాన్ని క్యారీ ఫార్వర్డ్ చేసి దాన్ని ఓవర్గా థింకింగ్ చేసి అమ్మో దాని గురించి అంటే కథలు అల్లుకోకూడదు అసలు మనం, ఇంత నెగిటివ్గా అజంప్షన్స్ అన్నీ అసలు పెట్టుకోకూడదు అనమాట. So I think that's what మా మధ్యలో అది ఆ ఫార్ములాసే మమ్మల్ని హ్యాపీగా ఉంచుతున్నట్టున్నాయి. మా అత్తయ్య యాటిట్యూడ్ అలానే ఉంటుంది, మా యాటిట్యూడ్ కూడా అలానే ఉంటుంది అనమాట. మేబీ తెలియదు, అది మా జీన్స్లోనే ఉండొచ్చు. మా ఫ్యామిలీలో కూడా అంతే, ఎవరైనా సరే ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చిందంటే అంటే మళ్ళీ వెంటనే కలిసిపోయే రకం అనమాట, ఆ క్లాషెస్ అన్నీ వదిలేసి. సో మేబీ అదే మా జీన్స్లో కూడా ఉండొచ్చు. అండ్ నేను రీసెంట్గా మా పేరెంట్స్ది హోమ్ టూర్ వీడియో పెట్టాను కదా, ఆ వీడియో పెట్టిన తర్వాత నన్ను ఒక ఫోర్ ఫైవ్ మెంబర్స్ అడిగిన ఒక క్వశ్చన్ ఏంటంటే, I hope నేను నేను అనుకోవడం అయితే వాళ్ళు కూడా ఫారెన్లోనే ఉండుంటారు అండ్ వాళ్ళ పేరెంట్స్ మా పేరెంట్స్ లాగే ఇండియాలో ఉండుంటారు. మేబీ ఆ ఇన్ఫర్మేషన్ కోసం అలా అడిగి అలా అడుగుంటారు హెల్ప్ అని అనుకున్నా నేను. సో దానికి కూడా ఆన్సర్ ఇద్దామని అనుకుంటున్నాను అనమాట. ఆ క్వశ్చన్ ఏంటంటే, నేను వీడియోలో చెప్పాను యాక్చువల్గా, మేము మా పేరెంట్స్కి మంచి ఇల్లు కట్టి మంచి లైఫ్ ఇద్దాం అనుకుంటున్నాను, ఫినాన్షియల్ సపోర్ట్ ఇద్దాం అనుకుంటున్నాను అని చెప్పాను అనమాట. సో <clears throat> వాళ్ళు అడిగిన క్వశ్చన్ ఏంటంటే నన్ను, అసలు మీ పేరెంట్స్కి మీరు ఫినాన్షియల్ ప్లానింగ్ ఎలా చేశారు అని చెప్పి అడిగారనమాట. సో దానికి ఆన్సర్ ఏంటంటే, మేము నలుగురం కూర్చొని మా చెల్లి వాళ్ళు అండ్ వాళ్ళ మా చెల్లి వాళ్ళ హస్బెండ్ అండ్ మేమిద్దరం కూర్చొని ఏమనుకున్నామంటే, మన పేరెంట్స్ మన దగ్గర ఎప్పుడైనా సరే చేయి చాడిగి చేయి చాచి డబ్బులు అడగకూడదు మనల్ని. సో అలా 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 అడగకూడదు అంటే మనం వాళ్ళకి ఖచ్చితంగా వెనకాల ఫినాన్షియల్ ప్లానింగ్ ఒకటి చేయాలి, ఒక ఇన్వెస్ట్మెంట్ లాగా చేయాలి వాళ్ళ కోసం మనం. అండ్ అదేంటంటే మంత్లీ ఇన్కమ్ వచ్చేలాగా ఉండాలి, ఆ ఇన్కమ్ అనేది వాళ్ళకి లైఫ్ లీడ్ చేసేలాగా ఉండాలి అని అనుకున్నాం అనమాట మేము. సో అలా ప్లాన్ చేసి మేము two thousand eighteen or seventeen అనుకుంటా మేము ఏం చేసామంటే ఒక ట్వంటీ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేసి మాకు అక్కడ ల్యాండ్స్ పొలాలు ఉన్నాయన్నమాట, ప్లాట్స్. ఆ ఒక ఫో నాలుగు చోట్ల ఏం చేసామంటే మేము ఒక రెండు చోట్ల గోడౌన్లా కట్టాము. అండ్ ఒక చోట ఏంటంటే ఒక ఇంకొక రెండు చోట్ల ఏమో రేకుల షెడ్ లాగా వేసామన్నమాట. వేసేసి వాటిని రెంట్కి ఇచ్చేసాం మేము.
ఆహ్, ఒక దాంట్లోనేమో ఒకళ్ళు ఏం పెట్టుకున్నారంటే ఆహ్, షాపింగ్ మాల్స్‌లో మనం షాపింగ్ బట్టలు కొనుక్కోవడానికెళ్తే కవర్‌లొస్తాయి కదా! ఆకృతి షాపింగ్ మాల్ అని చెప్పి, జిఎం జి జిఎంఈ మాల్ అని చెప్పి ఆ కవర్లు మ్యానుఫ్యాక్చర్ చేస్తారనమాట ఒక దాంట్లో. ఇంకొక దాంట్లోనేమో కూరగాయల మార్కెట్ పెట్టుకున్నారు. ఇంకొక దాంట్లో బ్రిక్స్ తయారు చేసుకుంటున్నారు. సో, అలా మేము ఏం చేసామంటే ఒక ట్వంటీ లాక్స్ పెట్టి ఇన్వెస్ట్ చేసి వాళ్ళ కోసం అని మేము ఇండియాలో ఒక నాలుగు చోట్ల ఇలా కట్టించి రెంట్‌కిచ్చాం అన్నీ. సో, ఇలా రెంట్‌కిచ్చాం కదా! మంత్లీ వచ్చే ఆ ఇన్‌కమ్ మా పేరెంట్స్ తీసుకుంటారనమాట. అండ్ ఇలా మేము పెట్టడానికి రీజన్ ఇంకొకటి ఏంటంటే మా మా నాన్న, మా అమ్మ, అత్తయ్య ముగ్గురు బాగా వ్యవసాయం చేసిన చేతులు వాళ్ళవి. అంత సడెన్‌గా ఖాళీగా కూర్చోమంటే వాళ్ళయి ఆగవు కదా ఖచ్చితంగా. సో, మేమేం చేసామంటే వాళ్ళకి కూడా బోర్ కొట్టకూడదు అక్కడుండి. సో, ఇలాంటివి పెడితే ఏంటంటే వాళ్ళు కూడా అక్కడికెళ్ళి చూసుకోవడం ఆ పనులు అండ్ ఎలా మెయింటైన్ చేస్తున్నారో చూసుకోవడం, వాళ్ళకేమన్నా వాటికేమన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తే వాటిని చూసుకోవడం, వాళ్ళకి కూడా బోర్ కొట్టకుండా ఉంటదని చెప్పి ఇలా ప్లాన్ చేసామనమాట మేము. సో, వీటన్నిటి మీద వచ్చే ఇన్‌కమ్‌తో మా పేరెంట్స్ లైఫ్ ఈజీగా లైఫ్ లీడ్ చేసేసుకోవచ్చనమాట. సో, ఇలా ఎందుకు ప్లాన్ చేసామంటే మేము ఒకటి మా పేరెంట్స్ మమ్మల్ని చేయి జాచి అడగకూడదు. ఇంకొకటి ఆహ్, ఏంటంటే ఫారెన్‌లో ఉంటూ జాబ్స్ చేసుకుంటూ ఎంత బిజీగా ఉంటదంటే అండి లైఫ్ ఎంత స్ట్రెస్‌ఫుల్‌గా ఉంటదంటే అండి, ఇక్కడ ప్రతి పనులు మనమే చేసుకోవాలనమాట. పని వాళ్ళు ఇక్కడ ఉండరు. జాబ్ చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ చాలా బిజీగా ఉంటాం. మంత్ ఎండ్ వచ్చిందంటే ఒక్కొక్కసారి గుర్తుంటది, ఉండదు పేరెంట్స్‌కి ఎయ్యాలని డబ్బులు. ఒక్కొక్కసారి one or two days or three four days అలా అటు అటు ఇటుగా అయినా కూడా వాళ్ళు ఇబ్బంది పడకూడదు. సో, వాళ్ళకేంటంటే ఆ హ్మ్, ఆ ఇన్‌కమ్ అనేది ఫ్లో అలా ఉండిపోవాలి. అండ్ మా parents home home tour video చూసి కొంతమంది నన్ను అడిగిన క్వెషన్ ఏంటంటే, నేను ఆ వీడియోలో చెప్పాను యాక్చువల్‌గా మా మావయ్య చనిపోయారు త్రీ ఇయర్స్ బ్యాక్ అని చెప్పి. సో, ఆహ్, అది విని నన్ను అడిగారనమాట కొంతమంది, మీ మావయ్య ఎలా చనిపోయారక్క అని చెప్పి. ఆహ్, మా మామయ్యకి ఒక ట్వంటీ ఇయర్స్ నుంచి డయాబెటిస్ ఉందండి. సో, ఆ ట్వంటీ ఇయర్స్ నుంచి డయాబెటిస్ ఉన్నా కూడా తను చ బ్లడ్ వాల్యూస్ అన్నీ కూడా చాలా హెల్తీగా మేనేజ్ చేసుకుంటూ వచ్చారు ఇప్పటివరకు కూడా. అయితే ఆహ్, మా మామయ్య డెత్‌కి రీజన్ ఏంటంటే చాలా సడెన్‌గా వచ్చేసిందనమాట. అదేంటంటే ఆహ్, ఒకరోజు మా మామయ్యకి జలుబొచ్చింది. జలుబని ఫీవరొచ్చింది. సో, ఎవరైనా సరే ఇండియాలో జలుబు, ఫీవరొస్తే ఏమనుకుంటారు? నార్మల్ జలుబుతో వచ్చింది ఫీవర్ అని అనుకుంటారు కదా! సో, మా మామయ్య కూడా అలానే అనుకోని ఏం చేశారంటే, ఇంకా నాటుకోడి పులుసు జలుబు తగ్గడానికని చెప్పి మటన్ తెప్పించుకొని అలా తిన్నారు మంచిగానే. అండ్ బేసిక్‌గా నార్మల్ హెల్తీ పీపుల్‌లో మేబీ అది డిఫరెంట్‌గా ఉండొచ్చు. మా మామయ్యకి డయాబెటిస్ ఉంది కదా! దానివల్ల ఏంటంటే బాడీ అనేది కొంచెం డిఫరెంట్‌గా రెస్పాండ్ అవుతది. మనం తినే ఫుడ్‌కి కానీ దేనికైనా సరే. సో, డయాబెటిస్ ఉండడం వల్ల ఏంటంటే మా మామయ్యకి ఆ జలుబు, జ్వరం వచ్చినప్పుడు ఈ నాన్ వెజ్ తినడం వల్ల ఏంటంటే టైఫాయిడ్ వచ్చేసిందనమాట. ఆహ్, బేసిక్‌గా ఎవరైనా సరే బాడీ వీక్‌గా ఉన్నప్పుడు ఈ నాన్ వెజ్, ఈ మీట్ తిన్నప్పుడు, ఫీవర్ ఉన్నప్పుడు మన లివర్ అనేది ఆ మలినాలనేవి మలినాలు ఆర్ వాటిని ఫిల్టర్ చేయలేదనమాట. ఫిల్టర్ చేయలేక మనకి టైఫాయిడ్ ఫీవర్ వచ్చేసిద్ది. సో, అదే మా మామయ్యకి జరిగిందనమాట. సో, టైఫాయిడ్ ఫీవర్ వచ్చింది. అయినా సరే మా మామయ్య దాన్ని లెక్క చేయకుండా ఏం చేశాడంటే ఇంకా నార్మల్‌గా ఫీవర్ అనే అనుకున్నాడు. టెస్ట్ చేయించుకోలేదు. జలుబు ఉండేసరికి ఇంక జలుబు ఫీవర్ అనే అనుకున్నాడనమాట. ఇంకా మా మామయ్యకి ఏంటంటే ఆహ్, ఒక స్కూటీ, స్కూటీ తోలాలని ఎప్పటినుంచో ఉంది మా మామయ్యకి. అది కూడా ఆ కోరిక కూడా అప్పుడే చూడండి. మేబీ అన్నీ దేవుడు అలా రాసి పెట్టాడేమో తెలీదు. ఇప్పుడే నడపాలి ఆ స్కూటీ అని చెప్పి మాకు చెప్పకుండా స్కూటీ ఒకటి కొనుక్కున్నాడు మా మామయ్య. నేను చాలా రోజుల నుంచి స్కూటీ నడపాలనుకుంటున్నా, అసలు అవ్వట్లేదు అని చెప్పి మాకు చెప్పకుండా స్కూటీ కొన్నాడనమాట. మాకు చెప్తే మేము అరుస్తామని చెప్పి, ఈ ఏజ్‌లో ఎందుకు, షుగర్ ఉంది మీకు, న- మీరు నడపలేరు అని తిడతామని చెప్పి మాకు చెప్పకుండా కొన్నాడనమాట. మా అత్తయ్యకి కూడా చెప్పలేదు. స్కూటీ తీసుకొని డైరెక్ట్‌గా ఇంటికొచ్చేసాడు మా మామయ్య. అసలు మనిషి ఉండడమే కొంచెం వీక్‌గా ఉంటాడనమాట డయాబెటిస్ వల్ల. సో, ఇంకా మా అత్తయ్య వెంటనే మాకు కాల్ చేసి చెప్పింది. ఇలా స్కూటీ కొన్నాడురా నాన్న, నేను వద్దని చెప్పినా వినలేదని చెప్పి. ఇంకా మా మామయ్య అప్పటికే స్కూటీ కొని మా మా అత్తయ్య చెప్తున్నా వినకుండా, మేము చెప్తున్నా వినకుండా ఇంకా రోజంతా నడుపుతూనే ఉన్నాడనమాట నేర్చుకుంటూ. అంటే ఆ ప్రాక్టీస్ పోయిందనమాట. సో, ఇంకా నేర్చుకోవాలి తెలీదు మరి అన్నీ ఆ దేవుడు అలా చేశాడేమో అన్నీ ఒకసారి ఇలా ఆహ్, కూడబెట్టి చేశాడేమో తెలీదు. ఆహ్, థింగ్స్ అన్నీ కూడా ఒకేసారి. సో, ఆ రోజంతా నేర్చుకో స్కూటీ నడుపుతూనే ఉన్నాడనమాట. ఇంకా ఆ ఫీవరు, ఆ జలుబు అండ్ ఆల్రెడీ టైఫాయిడ్ ఉంది లోపల. తెలీదు ఇవి ఎవరికి అన్నీ. ఆహ్, మా మామయ్యకి కూడా తెలీదనమాట. మేము కూడా నార్మల్ జలుబు, కోల్డ్ అనే అనుకుంటున్నాం. ఇంకా ఆ రోజు స్కూటీ కొన్న రోజు నైట్ ఏమైందంటే బా- బాగా బాడీ పెయిన్స్, చిల్స్, ఇంకా ఫీవర్ బాగా వచ్చేసిందనమాట. వామిటింగ్స్, ఇంకా మోషన్స్ అయినాయి. అప్పుడు మాకు కొంచెం డౌట్ వచ్చి ఇమ్మీడియేట్‌గా మధిరలో హాస్పిటల్‌కి తీసుకెళ్ళామనమాట. తీసుకెళ్తే వాళ్ళు బ్లడ్ టెస్ట్ చేసి ఆహ్, టైఫాయిడ్ ఉంది బాగా. ఆహ్, చాలా ఎక్కువ ఉన్నాయి వాల్యూస్ అన్నీ కూడా. షుగర్ నార్మల్‌గానే ఉందప్పుడు. సో, వాళ్ళు షుగర్ నార్మల్‌గానే ఉంది, బీపీ నార్మల్‌గానే ఉంది కాబట్టి మధిరలోనే ఉంచారు డాక్టర్ దగ్గరే. అంత డేంజర్ ఏమి లేదు. జస్ట్ టైఫాయిడ్ ఉంది. యాంటీబయాటిక్స్ ఇస్తే తగ్గిపోతుంది అని చెప్పి ఆహ్, యాంటీబయాటిక్సో తెలీదు ఏమిచ్చారో మెడిసిను. సో, అని అక్కడే ఉంచారనమాట. టూ డేస్ ఉన్నాడు మామయ్య. ఇంకా ఫస్ట్ రోజు బానే ఉన్నాడు. సెకండ్ రోజు మాత్రం షుగరు చాలా హై ఎళ్ళిపోయిందనమాట మామయ్యకి. బాగా హై అంటే దాదాపు ఒక సెవెన్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్‌కి వెళ్ళిపోయింది. ఇమ్మీడియేట్‌గా వాళ్ళు విజయవాడ పంపించేశారు. విజయవాడ ఇంకా కొంచెం క్రిటికల్‌గా అవుతుంది. షుగర్ పెరిగింది మనిషికి. ఆహ్, టైఫాయిడ్ తగ్గట్లేదు అసలు అని చెప్పి విజయవాడ వెళ్ళిపోమన్నారనమాట. విజయవాడ వెళ్ళిపోతే మా మామయ్య విజయవాడ ఎళ్ళేటప్పటికే మా మామయ్య కొంచెం కోమాలోకెళ్ళిపోయారు ఆల్రెడీ. షుగర్ అంతా ఎళ్ళిపోయింది కదా! హైకి వాల్యూ. సో, ఇంకా కోమాలోకెళ్ళిపోయారు. ఇంక అప్పటికే విజయవాడ ఎళ్ళిన తర్వాత ఫస్ట్ రోజు ఓకే. అంటే నార్మల్‌గా స్టేబుల్‌గా ఉందన్నారనమాట. సెకండ్ రోజు మాత్రం క్రిటికల్ అని చెప్పారు. ఎందుకంటే కిడ్నీస్, లివరు డ్యామేజ్ అయిపోయాయి ఇంకా. ఇంకా హార్ట్ కూడా ఆహ్, ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని చెప్పారనమాట. ఎందుకంటే అంత షుగర్ అంత వాల్యూ ఎళ్ళిపోయిన తర్వాత కిడ్నీస్, లివర్ డ్యామేజ్ అయిపోతే హార్ట్ కూడా ఫెయిల్యూర్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. సో, నమ్మకం అయితే చెప్పలేమన్నారు. ఇంకా third day or fourth day అనుకుంటా ఇంక మామయ్య చనిపోయారు. సో, అలా జరిగిందనమాట మా మామయ్యది. టైఫాయిడ్ అనమాట. టైఫాయిడ్ వచ్చి మా మామయ్య కనుక్కోలేకపోవడం వల్ల నాన్ వెజ్ ఇవన్నీ తిన్నారనమాట. తినడం వల్ల టైఫాయిడ్ బాగా పీక్కెళ్ళిపోయి లివర్ డ్యామేజ్ అయిపోయి, అదే టైంలో షుగర్ వాల్యూస్ అన్నీ పెరిగి సో, అన్నీ టుగెదర్ అనమాట ఇంకా. సో, అలా చనిపోయారు. సో, మా మామయ్య చనిపోయినప్పుడండి మేము ఆహ్, రియలైజ్ అయిన బిగ్గెస్ట్ పాయింట్ ఏంటంటే ఆహ్, పేరెంట్స్‌కి health insurance is must and should అని చెప్పి అర్థమైందనమాట. మేము జర్మనీ వచ్చిన దగ్గర నుంచి కూడా మాకు ఈ ప్లాన్ ఉంది. పేరెంట్స్‌కి హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకుందామని. బట్ సమ్‌హౌ అది పోస్ట్‌పోన్ అవుతూ వచ్చిందనమాట.
సో, ఇంక మా మామయ్య చనిపోయినప్పుడు ఇంకా స్ట్రాంగ్‌గా ఫిక్స్ అయిపోయాం, తీసుకోవాలి ఖచ్చితంగా అని చెప్పి. ఆహ్, హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల ఏంట తీసుకోవడం వల్ల ఏంటంటే అండి, ఆహ్, ఫినాన్షియల్ ప్రొటెక్షన్ ఉంటుంది. And at the same time easy access to health better health care ఉంటుంది. అండ్ అంటే cashless treatment and at the same time major illness వచ్చినప్పుడు ఏంటంటే మన చేతిలోంచి పెద్ద అమౌంట్ అనేది ఆహ్, పడకుండా ఆహ్, ఇన్సూరెన్స్ అనేది సేవ్ చేస్తుందనమాట. సో, హెల్త్ ఇన్సూరెన్స్ అంటే ఆహ్, ఉండడం వల్ల చాలా ఈజీగా ఉంటుంది పేరెంట్స్‌కి. మీరు గనక ఖచ్చితంగా ఫారెన్‌లో ఉండి ఆర్ ఇండియాలో ఉండి పేరెంట్స్‌కి బెటర్ హెల్త్ కేర్ ఉండాలి అండ్ ఈజీ యాక్సెస్ ఉండాలి అంటే ఖచ్చితంగా హెల్త్ ఇన్సూరెన్స్ తీసుకోవడం అనేది బెటర్ ఆప్షన్ అనమాట. మా పేరెంట్స్ ఏంటంటే every three months or four six మంత్స్‌కి విజయవాడ వెళ్తారనమాట చెకప్ చేయించుకోవడానికి. రమేష్ హాస్పిటల్స్ అని చెప్పి ఎక్కడో ఎక్కడో నాకు అంత ఐడియా లేదు. వెళ్తారు, విజయవాడ వెళ్తారు. సో, అక్కడైతే అక్కడ ఏంటంటే ఇన్సూరెన్స్ కవర్ అవుతదనమాట వాళ్ళకి. సో, ఇంకా మేము ఇక్కడ ఉంటాము, వాళ్ళు అక్కడ ఉంటారు. వెళ్ళిన వాళ్ళు హాస్పిటల్‌కి వెళ్ళినప్పుడు కూడా ఈజీ యాక్సెస్ ఉండాలి దేనికైనా సరే. అంటే ఆహ్, క్యాష్‌లెస్ ట్రీట్మెంట్ ఉండాలి వాళ్ళకి, ఈజీగా ఉండాలి. వాళ్ళ చేతిలోంచి మళ్ళీ అమౌంట్ తీయకుండా అలా ఉండాలి అని చెప్ అని ప్లాన్ చేసి ఇలా తీసుకున్నాం అనమాట మేము. అండ్ ఇంకా నన్ను ఆహ్, ఎక్కువ సార్లు అడిగిన క్వెషన్ ఏంటంటే, మీరు మీ హస్బెండ్ అండ్ మీ చెల్లి, మీ చెల్లి వాళ్ళ హస్బెండ్ ప్రొఫెషన్ ఏంటి? అసలు మీరు ఏం చేస్తారు Germany లో అని అడుగుతున్నారనమాట. ఆహ్, మేము నలుగురం కూడా హార్డ్‌వేర్ ఫీల్డ్‌కి చెందిన వాళ్ళమే అనమాట. బేసిక్‌గా ఆహ్, కొంచెం డిఫరెన్స్ ఉంటది. వాళ్ళేంటంటే వీఎల్ఎస్ఐ సైడ్ సైడ్ అనమాట. అందరం ఆటోమోటివ్‌లోనే వర్క్ చేస్తాము. వాళ్ళది వీఎల్ఎస్ఐ సైడు అండ్ మాదేమో ఆహ్, ఎట్లా ఉంటదంటే మాది కార్‌లో పార్ట్స్ ఉంటాయి కదా! ఫర్ ఎగ్జాంపుల్ ఆహ్, జర్మనీ కస్టమర్స్ చెప్తాను కొంతమంది customers. Volkswagen, B M W and Audi, Porsche వీళ్ళందరూ జర్మన్ కస్టమర్స్ అనమాట. సో, ఈ కార్లు ఈ కార్లలో పెట్టే చిన్న చిన్న పార్ట్స్ అన్నీ ఉంటాయి కదా! ఆ పార్ట్స్‌ని వాలిడేషన్ చేసి టెస్ట్ చేస్తాం మేము. అండ్ మా చెల్లి వాళ్ళేంటంటే వాళ్ళిద్దరూ వీఎల్ఎస్ఐ సైడ్ అనమాట కంప్లీట్‌గా. ఐసీ చిప్స్ ఉంటాయి కదా! ఆ ఐసీ చిప్స్‌ని వాలిడేషన్ చేస్తూ ఉంటారు వాళ్ళు. బట్ నలుగురం కూడా హార్డ్‌వేర్ ఫీల్డ్‌కి చెందిన వాళ్ళమే. అండ్ ఇంకా కొంతమంది ఆహ్, మా పేరెంట్స్ హోమ్ టూర్ వీడియో చూసిన తర్వాత మీ లైఫ్ స్టోరీ చాలా బావుంది. ఇంకా ఎలా ఉండేది అసలు మీ లైఫ్ చెప్పండి అని అడుగుతున్నారనమాట. సరే కొంత అయితే చెప్తానండి. మొత్తం అయితే చెప్పాలంటే చాలా టైం పడుతుంది. అసలు ఒక వీడియో సరిపోదనమాట. కొన్ని వీడియోస్ కూడా సరిపోవు. సో, కొన్ని థింగ్స్ నాకు గుర్తున్నాయి చెప్తాను నేను. ఆహ్, మాకేంటంటే నేను ఈ వీడియో ఇంతకు ముందు వీడియోలో కూడా చెప్పాను కదా! రెండు ఎకరాల పొలం ఉండేదనమాట. మా నాన్న ఏంటంటే ఇంక మిగిలిన పొలాలన్నీ కూడా కౌలుకు తీసుకునేవాడు. కౌలుకు తీస్ కౌలుకు తీసుకొని చేసేవాడు. ఇంకా తెలుసు కదా మీకు ఇండియాలో రైతు లైఫ్ ఎలా ఉంటుందో తెలుసు కదా! కష్టపడి అంటే పంట చేతికొచ్చి అమ్మేసి ముద్ద నోటికొచ్చేంత వరకు కూడా నమ్మకం ఉండదసలు. రైతొక్కడే కష్టపడితే సరిపోదండి ఇండియాలో. ప్రకృతి సహకరించాలి, మార్కెట్ సహకరించాలి, అన్నీ సహకరిస్తేనే రైతుకి ముద్ద అనేది చేత్ నోటి వరకు వస్తుందన్నమాట. అలా ఉంటది. అలానే మా నాన్న ఒకసారి పాపం ఒక ఇయర్ నాకు బాగా గుర్తుంది. ఇంకా బాగా కలలు కన్నాడనమాట అప్పుడు. అప్పులున్నాయి కొంత, పిల్ల ఆడపిల్లల్ని పెంచుకుంటూ, వా- మా చదువులు చేస్తూ. ఇంకా మా నాన్న ఏం చేశాడంటే ఆ ఆ సం- అంతకుముందు సంవత్సరం ఏంటంటే మిరపకాయకి బాగా రేట్ వచ్చింది. చాలామంది కొంచెం ప్రాఫిట్ పొందారనమాట. సో అలా మా నాన్న ఏం చేశాడంటే ఈ సంవత్సరం కూడా రేట్ ఉంటుంది మంచిగా. రేట్ ఉంది యాక్చువల్గా. మా నాన్న మిరప తోట వేసేటప్పుడు నార వేస్తారు కదా, నార వేసేటప్పుడు రేట్ ఉంది మంచిగా.
సో, ఇంకా మా నాన్న ఏం చేశాడంటే ఈ సంవత్సరం కూడా రేట్ ఉంటది మంచిగా, ఇంకా అమ్ముదాం అన్- అన్- అమ్ముదాం, ఇంకా మిరప తోట ఎక్కువ వేద్దాం ఈ సంవత్సరం అని చెప్పి మా నాన్న మా నాన్న ఏం చేశాడంటే పొలం ఎక్కువ కౌలుకు తీసుకున్నాడు, బయట పెట్టుబడికి డబ్బులు తెచ్చాడు, అండ్ ఇత్తనాలు ఎక్కువ కొన్నాడు. అన్నిటి పెట్టి అన్నిటికీ పెట్టుబడి పెట్టి మా నాన్న పాపం కష్టపడి మిరప తోట వేస్తే చివరికి ఇంకా బాగా పండింది అసలు. అంటే ఎంత పండిందంటే మిరపకాయ అసలు చాలామంది చూసిన వాళ్ళు కూడా దిష్టి కూడా తగులుతుంది అసలు, అంత బాగా పండింది మిరపకాయ అని చెప్పి కూడా చెప్పారనమాట. అంత బాగా పండింది మిరపకాయ. ఇంకా ఒక అమ్మ ఇంకా కోసి అమ్మడమే ఉంది ఇంకా. ఓకే, ఇంకా కోసి అమ్ముదాం ఇంకా. ఓకే, ఈ సంవత్సరం ఇంకా మిరపకాయ మంచి రేటు ఉండి అమ్మేస్తే ఇంకా నా కష్టాలన్నీ తీరిపోతాయి, నా అప్పులన్నీ పోతే నా పిల్లలకి డబ్బులు కూడా మిగులుతాయి అని ఆశపడ్డాడనమాట మా నాన్న. ఇంకా తెలీదు, త- చెప్పానుగా రైతు కష్ట కష్టపడిన తర్వాత ఆహ్, చే ముద్ద చేతి నోటి వరకు రావాలంటే అన్నీ సహకరించాలని చెప్పి. ఇంకా అమ్మే టైం కోసి అమ్మే టైంకి మా నాన్నకి ఆ టైంలో ఏమైందంటే పెద్ద తుఫాను. తుఫానొచ్చి పండిన మిరపకాయ అంతా పాడైపోయింది. అంటే మా నాన్న కౌలుకు తీసుకున్నది వేస్టు, అండ్ బయట పెట్టుబడికి డబ్బులు తెచ్చింది వేస్టు, అండ్ ఇత్తనాలు తీసుకొచ్చాడు అది వేస్టు. మొత్తం అసలు తీసుకొచ్చినవి కాకుండా మొత్తం ఇంకా డబల్ అయి కూర్చుందనమాట అప్పు. అంటే డబల్ అయ్యి ఆహ్, ప్రాఫిట్ కాకుండా చాలా నష్టంలో వెళ్ళి వెళ్ళి కూర్చున్నాం అనమాట. మేమే కాదండి, ఆ సంవత్సరం పాపం వ్యవసాయం చేసిన వాళ్ళందరికీ అంతే నష్టం వచ్చింది. మా ఊర్లో నాకు మా విలేజ్లో గుర్తుంది చాలా వరకు కూడా. ఆ సంవత్సరం పొలం పండించిన వాళ్ళందరూ కూడా అంతే నష్టం వచ్చింది. నాకు అసలు అది అంటే ఆహ్, ఆహ్, అంటే ఆ బాధ నాకు ఎప్పటికీ ఉంటదన్నమాట. అమ్మో! ఆ సంవత్సరం అసలు ఎంత బాధపడుంటారు రైతులు, అసలు ఎంత ఇబ్బంది పడు పడుంటారు రైతులు అని చెప్పి ఇప్పటికీ ఎప్పటికీ అనిపిస్తుంది అనమాట నాకు. పొలంలో ఏది పండాలన్నా సరే మందు కొట్టాలి అప్పుడు ఖచ్చితంగా. సో మా నాన్న ప్రాస్పర్తో మందు కొడుతుంటే మా అమ్మ నీళ్లు మోసేదనమాట. మాకు బావి దగ్గరలో కూడా ఉండేది కాదు, రెండు మూడు పొలాల తర్వాత ఉండేది బావి. నాకు ఇంకా గుర్తుందండి, అది రాతింటి బిందె అనమాట. ఎంత పెద్దగా ఉండేది అసలు బిందె. నేను మా చెల్లి ఇద్దరం కలిసి పట్టుకునే వాళ్ళు, పట్టుకోలేకపోయేవాళ్ళం ఆ బిందెని. మా మా నాన్న ఏమో మందు కొడుతుంటే రోజంతా, మా అమ్మ రెండు మూడు ఆహ్, ఎకరాల పొలం దాటి బావి ఎక్కడుంటే బావిలోంచి నీళ్లు చేదుకొని మా అమ్మ అంత సేఫ్గా కూడా ఉండేది కదా అసలు ఆ బావి. ఆహ్, అంటే కొంచెం కనుక కాలు జారితే అందులో పడిపోవడమే, అంత డేంజరస్గా ఉండేవి ఆ బావులు. నాకు ఇంకా గుర్తున్నాయి, మేము వెళ్ళి చూసే చూసాం కదా పొలాలన్నీ కూడా. అందులో నుంచి మా అమ్మ నీళ్లు చేదుకొని ఇంత పెద్దగా ఉండేదన్నమాట రాతిండి బిందె. ఆ బిందె నెత్తిన పెట్టుకొని అసలు నార్మల్గా రోడ్డు మీద నడవడమే చాలా కష్టం. పొలాలు ఎలా ఉంటాయో తెలుసు కదా, గతుకులు గతుకులుగా, మొక్కలు, కింద పాములు వస్తాయేమో చూసుకొని జాగ్రత్తగా నడుచుకుంటూ రావాలన్నమాట. అంత పెద్ద బిందె మా అమ్మ నెత్తి మీద పెట్టుకొని నడుచుకుంటూ వచ్చి మా నాన్నకి ప్రాస్పేర్లో నీళ్లు పోస్తూ ఉండేదన్నమాట. సో పొద్దునెళ్ళి పొద్దున్నుంచి సాయంత్రం దాకా మందు కొడుతూనే ఉండేవాళ్ళు, మా అమ్మ నీళ్లు పోస్తూనే ఉండేదన్నమాట. పాపం రోజంతా అలా పొలంలో పనులు చేసుకొని వచ్చేవాళ్ళు. ఇంటికి వచ్చి మళ్ళీ మాకు అసలు అప్పట్లో గవర్నమెంట్ నుంచి నీళ్ళు వచ్చాయి అనమాట. వీక్లీ టూ డేస్ అలా వచ్చాయి. ఆ వచ్చిన నీళ్ళు కూడా డ్ర గాబు నిండేవంతే, బట్టలు ఉతకడానికి సరిపోయేవంతే ఆ నీళ్ళు. అసలు చాలా ప్రీషియస్గా వాడుకునే వాళ్ళం అప్పట్లో వాటర్ అంటే. మా అమ్మ మా నాన్న పొలం నుంచి వచ్చండి, మాకు ఒక వన్ ఫిఫ్టీ దూ మీటర్స్ దూరంలో బావి ఉండేదన్నమాట వేరే వాళ్ళ ఇంట్లో.
పొలం నుంచి వచ్చి వాళ్ళిద్దరూ మా నాన్న బావిలోంచి నీళ్లు చేదుతుంటే మా అమ్మ జోడేసుకొని నీళ్లు తెచ్చేదనమాట గాబులోకి. కొంచెంసేపు మా అమ్మ మా అమ్మ చేదుతుంటే మా నాన్న మా నాన్న నీళ్ళు మోసేవాడు అనమాట జోడేసుకొని. జోడేసుకోవడం అంటే రెండు చేతులతో రెండు బకెట్లు మోసుకొని గాబులు గాబు నిండా డ్రమ్ము నిండా నీళ్ళు మోసేవాళ్ళు అనమాట. ఇవన్నీ మళ్ళీ వచ్చి ఇవన్నీ చేసుకొని మాకు వంట చేసి పెట్టి అవన్నీ చూసి, ఇవన్నీ ఎప్పుడంటే మేము చేయలేని ఏజ్లో అనమాట ఈ పనులన్నీ. ఇంకా కొంత ఏజ్ వచ్చి మేము చేయగలుగుతున్నాము పనులు అని అనుకున్నప్పుడు మేము చూసాం కదా వాళ్ళు ఎంత కష్టపడుతున్నారో. సో వాళ్ళు పొలానికి వెళ్ళి వచ్చే టైం వరకు మేము ఏం చేసేవాళ్ళం అంటే ఇల్లంతా క్లీన్ చేసి పేడ గేదెల దగ్గర పేడంతా తీసేసి క్లీన్ చేసేవాళ్ళం, గేదె గేదెకి నీళ్లు పట్టేవాళ్ళం, మేతేసేవాళ్ళం. ఇంకా వాళ్ళు వచ్చేసరికి వంట చే అన్నం వండి కూర చేసేవాళ్ళం. అండ్ బావి అని చెప్పాను కదా, బావి దగ్గరికి వెళ్ళి మేము ట్యూషన్ నుంచి వచ్చిన తర్వాత నేను మా చెల్లి కొంచెంసేపు మా చెల్లి చేస్తుంటే నీళ్లు నేను మోసేదాన్ని, జోడేసుకొని రెండు చేతులతో రెండు బకెట్లు వేసుకొని. కొంచెంసేపు నేను చేస్తుంటే మా చెల్లి మోసేదన్నమాట నీళ్ళు. అలా గాబు నిండా డ్రమ్ము నిండా నీళ్లు మోసేవాళ్ళం. అండ్ వంట చేసేవాళ్ళం. వాళ్ళు వస్తే వచ్చిన తర్వాత టీ పెట్టించేవాళ్ళం. ఇది ఎప్పుడు మేము ఈ పనులన్నీ ఎప్పుడు స్టార్ట్ చేసామంటే నాకు తెలిసి fifth class or fourth class అనుకుంటండి ఇంత హార్డ్ పనులు చేయడం స్టార్ట్ చేసింది మేము. అండ్ అంతకంటే ముందు నుంచి చిన్నప్పటి నుంచే నేను వంట చేయడం స్టార్ట్ చేశాను. అసలు మా అమ్మ వాళ్ళు పొలం నుంచి వచ్చేసరికి వంట చేసేదాన్ని. అండ్ మా చెల్లి గిన్నెలు తోమేది, ఇల్లు ఊడ్చేదనమాట. అసలు ఇంటి పక్కన చాలామంది షాక్ అయ్యేవాళ్ళు, ఇంత చిన్న వయసులో ఈ పిల్లలు వంట కూడా వంట కూడా చేయడం నేర్చుకున్నారని చెప్పి. సో చాలా చిన్నప్పటి నుంచే నేర్చుకున్నాం అనమాట ఈ పనులన్నీ కూడా మేము. సో నాకు ఇంకా గుర్తుంది, పండగ వస్తే అండి ఏదన్నా పండగ పాప మా అమ్మ వాళ్ళకి ఏదైనా ఒకసారి అంటే సంక్రాంతి ఆ టైంలో పిండి వంటలు చేసేవాళ్ళు చాలా వరకు కూడా. ఒకసారి ఏమైందంటే మా అమ్మ పిండి అయితే పట్టించింది, బియ్య రై బియ్యంతో పిండి అయితే పట్టించింది చక్రాలు చెక్కలు చేద్దామని చెప్పి. కానీ చేయడానికి టైం ఉండట్లేదు అసలు. ఏదో పండగ నాకు దసరానో దీవాళియో గుర్తులేదు, పిండి అలానే ఉంటుంది, మాకు తినాలనిపిస్తుంది, చేయడం చేయడానికేమో టైం లేదు వాళ్ళకి. అండ్ పండగ అయితే దగ్గరకు వస్తుంది, ఇల్లు కూడా అలకలేదు మా అమ్మ, మట్టి ఇల్లు అని చెప్పాను కదా, మట్టి గోడలు, ఇల్లు అలకలేదు, గోడలు అలకలేదు మా అమ్మ. అసలు పొద్దున్న ఎప్పుడో వెళ్ళి నైట్ వస్తున్నారు వాళ్ళు. సో అంత బిజీగా ఉండేవాళ్ళు అనమాట. వాళ్ళు పొద్దున పొ పొలానికి వెళ్తే అండి చీకటి పడ్డ తర్వాత నేను మా చెల్లి రోడ్డు మీద, నాకు ఇంకా నాకు అసలు ఎమోషనల్ అవుతున్నాను అనమాట ఇప్పుడు నేను చెప్తుంటే కూడా. మా విలేజ్లో ఒక స్టేజ్ ఉండేదనమాట. ఆ స్టేజ్ దగ్గర వెళ్ళి కూర్చునేవాళ్ళు నేను మా చెల్లి, ఎప్పుడు వస్తారా మా అమ్మ నాన్న అని చెప్పి. సారీ. సో అక్కడికి వెళ్ళి కూర్చొని ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం అనమాట. అంటే వాళ్ళు ఎప్పుడు వస్తారు, మాకు వండి ఎప్పుడు పెడతారు ఫుడ్ అని చెప్పి. చీకటి అంటే చీకటి అయిపోయేది అనమాట. మా చెల్లి చిన్నప్పుడు చాలా బాధపడేదనమాట. వాళ్ళు లేట్గా వస్తే పొలం నుంచి మా చెల్లి ఎలా అనుకునేదంటే, అమ్మ అక్క అమ్మని నాన్ని పాము కరిచిందేమో, వాళ్ళని దయ్యం తినేసిందేమో అలా భయపడేదనమాట మా చెల్లి. సారీ. సో వాళ్ళు పొలం నుంచి చాలా లేట్గా వస్తే మా చెల్లి ఎలా భయపడేదంటే, అది కొంచెం సెన్సిటివ్గా ఉండేది చిన్నప్పుడు. నేను చాలా ధైర్యంగా ఉండేదాన్ని అనమాట. ఏమనుకునేదంటే, అంటే దయ్యం స్టోరీస్ వినేవాళ్ళం కదా చిన్నప్పుడు, అదేమనుకునేదంటే అక్క అమ్మ నాన్న ఇంకా రావట్లేదు పొలం నుంచి, వాళ్ళని దయ్యం తినేసిందేమో, పాము ఏమన్నా కరిసిందేమో అని చెప్పి అది ఏడుస్తూ కూర్చునేదనమాట. సో ఇంట్లో పనంతా చేసి మేము ఇలా రోడ్డు మీద <clears throat> road మీద స్టేజ్ ఒక షాప్ ఉంటుందన్నమాట, మెయిన్ రోడ్డు, అక్కడికి వెళ్ళి కూర్చునేవాళ్ళం, ఎదురు చూస్తూ ఉండేవాళ్ళం అనమాట వాళ్ళ కోసం. ఇంకా సో, అలా ఉండేదనమాట. ఇంకా పండగొచ్చి చెప్పాను కదా! ఒకసారి పండగొచ్చింది. మా అమ్మ బియ్యం పట్టించిందనమాట. ఇల్లు అలకడానికి కూడా టైం ఉండట్లేదు ఇంకా. సో, ఇంక వాళ్ళు పొలానికెళ్ళిన తర్వాత ఒకసారి నేను మా చెల్లి ఏం చేసామంటే సర్ప్రైజ్ ఇద్దాం అమ్మకి, నాన్నకి అని చెప్పి నేను మా చెల్లి ఏం చేసామంటే ఇంకా ఆహ్, బియ్యపిండి పట్టించి ఇంట్లో పెట్టింది కదా మా అమ్మ. కలిపి చెక్కలు, చక్రాలు నేను మా చెల్లె చేసాం అసలు. అదెప్పుడు నాకు తెలిసి నాకు సెవెన్ నేను సెవెంత్ మా చెల్లి సిక్స్త్ చదువుతుందనుకుంటా. ఎవరి ఇంటి పక్కనోళ్ళు కూడా మా పెద్దమ్మ, పెదనాన్న వాళ్ళకి కూడా తెలీదనమాట చేస్తున్న సంగతి. చే చూస్తే అరుస్తారేమో మీకెందుకు ఈ పనులన్నీ నూనె మీద పడితే కాల్చుకుంటారని చెప్పి అరుస్తారేమోనని చెప్పి చాటుగా ఎవ్వరు లేని టైంలో మధ్యాహ్నంలో చేసి పెట్టాం. మా అమ్మ, నాన్న వచ్చేసరికి ఒక క్యాన్ నిండా ఆ చెక్కలు, చక్రాలు చేసి పెట్టామనమాట. అండ్ అవన్నీ చేసి ఆహ్, ఆ రోజు హాలిడే ఆదివారం అనుకుంటా. చేసి ఏం చేసామంటే ఇల్లంతా క్లీన్ చేసి ఆహ్, ఎర్రమట్టి ఇంకా గేదె పేడ తీసుకొచ్చి రెండు కలిపి ఇల్లంతా అలికి గోడలు కూడా అలికి పెట్టి ముగ్గు కూడా ఏసి పెట్టామనమాట. అసలు అప్పుడు ఫస్ట్ టైము మా అమ్మ, నాన్న షాక్ అయ్యారనమాట ఇంటికొచ్చి. షాక్ అయ్యారు. And at the same time మా ఇద్దరిని దగ్గరకి తీసుకొని ముద్దు కూడా పెట్టుకున్నారు. బంగారు తల్లి ఎంత పని చేశారు ఇంట్లో ఇవాళ అని చెప్పి. అదొకసారి నాకు అది ఎమోషనల్ నాకు బాగా గుర్తుంది. అండ్ ఇంకొకటేంటంటే నాకు బాగా గుర్తుంది. ఆహ్, ఒకసారి ఆహ్, మా అమ్మ, నాన్న పొలానికెళ్ళి లేట్‌గా వస్తున్నారు. మేమేంటంటే గేదె పాలు తీసి ఆహ్, మా బాబాయ్ వాళ్ళకను ఇంకా పక్కన ఇంటి పక్కోళ్ళకి పోయాలనమాట గేదె పాలు. అప్పుడు లేట్‌గా వస్తున్నారు మా నాన్న వాళ్ళు. అయితే గేదె పాలు తీసి పోయాలి కదా వాళ్ళకి, వీళ్ళొస్తే మళ్ళీ లేట్ అయిపోద్దేమో, వీళ్ళకి పాలు తి పాలు తీసి వీళ్ళకి పోయడం లేట్ అయిపోద్దేమోనని చెప్పి నేను మా చెల్లి గేదె పాలు కూడా తీసి ఆహ్, పోసామనమాట. గేదె ఆహ్, అట్లా ఒక మూడు, నాలుగు టైమ్స్ గేదె పాలు కూడా తీసాము. సో, ఇవన్నీ తీపి గుర్తులనమాట మాకు. చాలా బాగా గుర్తుండిపోతాయి ఎప్పటికీ లైఫ్‌లో. నేను ఖచ్చితంగా ఈ పాయింట్స్ అన్నీ మా పిల్లలతో కూడా షేర్ చేసుకుంటానండి. ఎందుకంటే అసలు మనం మన బేస్ అనేది ఎలా ఉంది? మన మనం మన అంటే మన రూట్స్ అనేవి ఎలా ఉన్నాయి? అసలు మనం ఎక్కడి నుంచి వచ్చామో ఖచ్చితంగా మన పిల్లలకి తెలియాలి ఇవన్నీ అని ఖచ్చితంగా మా పిల్లలతో కూడా ఇవన్నీ ఖచ్చిత షేర్ చేసుకోవాలి అని చెప్పి అనుకుంటాము. అయి ఇది మా లైఫ్ అయితే. రవీంద్ర వాళ్ళ లైఫ్ ఎలా ఉండేదో చెప్తాను నేను ఒక చిన్న కొన్ని పాయింట్స్‌లో. రవీంద్ర వాళ్ళేంటంటే మల్లె తోటలు, మామిడి తోటలు ఏసేవాళ్ళనమాట. చెప్పాను గదా! ఇంకా మాకంటే కూడా రవీంద్ర వాళ్ళు ఆహ్, రవీంద్ర, ప్రదీప్ పొలానికి ఇంకా ఎక్కువ వెళ్లి పనిచేసేవాళ్ళనమాట వాళ్ళు. ఆహ్, అంటే మేము ఆడపిల్లలం కాబట్టి మా అమ్మ, మా నాన్న ఎక్కువ పొలానికి తీసుకెళ్ళేవాళ్ళు కాదు మమ్మల్ని. బట్ రవీంద్ర, ప్రదీప్ అయితే ఈక్వల్లీ పనిచేశారనమాట. వాళ్ళ పేరెంట్స్‌తో ఈక్వల్‌గా పనిచేశారనమాట. మల్లె తోటలు ఎలా ఉం తెలుసు కదా ఏ సీజన్‌లో వస్తాయో, సమ్మర్‌లో వస్తాయనమాట. రెండు, మూడు మంత్స్ సీజన్ ఉంటదనమాట. మల్లెపూలు ఏంటంటే చాలా సెన్సిటివ్ అండి. రెండు మధ్యాహ్నం వన్ ఆర్ రెండు వరకు అవి కోసి మార్కెట్‌లో వేసేయాలనమాట. లేకపోతే పూలన్నీ విచ్చుకుంటాయనమాట. అంత టైం ఆహ్, ప్రెషర్ ఉండేది వాళ్ళకి. సో, ఫాస్ట్ ఫాస్ట్‌గా వీళ్ళు పొ పొద్దున్న టిఫిన్ చేసి ఎళ్తే పొలానికి ఆహ్, ఫాస్ట్ ఫాస్ట్‌గా మల్లెపూలన్నీ కోసి రవీంద్ర, ప్రదీప్ ఎళ్లి ఇబ్రహీంపట్నం విజయవాడలో మార్కెట్‌లో వేసొచ్చి వీళ్ళు ట్యూషన్‌కెళ్ళేవాళ్ళు, స్కూల్‌కెళ్ళేవాళ్ళనమాట. సో, వాళ్ళు కూడా ఈక్వల్లీ కష్టపడ్డారు. అండ్ ప్రతి సీజన్‌లో కూడా వాళ్ళు మల్లెపూలంటే మల్లెపూల సీజనే కాదు. ప్రతి సీజన్‌లో కూరగాయలేసేవాళ్ళు, మామిడి తోటలేసేవాళ్ళు వాళ్ళు. కాకరకాయలు, ములక్కాయలు, బెండకాయలు నాకింకా అంటే మాకు మా అత్తయ్య వాళ్ళ దగ్గర నుంచి మాకు ఇవన్నీ వస్తూ ఉండేయన్నమాట కూరగాయలు సమ్మర్‌లో వాళ్ళు రవీంద్ర, ప్రదీప్ మా బావ వాళ్ళే కాబట్టి సమ్మర్‌లో వెకేషన్‌కి మా ఇంటికి వచ్చేవాళ్ళు హాలిడేస్‌కి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి. సో, వచ్చినప్పుడు ఏంటంటే వాళ్ళు ఇక్కడికి వచ్చినప్పుడు కూరగాయలు, మల్లెపూలు తెస్తూ ఉండేవాళ్ళనమాట. సో, నాకు ఇంకా బాగా గుర్తుంది. సో, వాళ్ళు ప్రతి సీజన్‌లో కూడా మల్లెపూలు, కూరగాయలు అన్ను అన్నీ వేసేవాళ్ళనమాట. సో, వాళ్ళ లైఫ్ కూడా సేమ్ మా లైఫ్ లాగే ఉంది. నాకు ఎగ్జాక్ట్‌గా తెలీదు కానీ ఆహ్, సే బట్ మా లైఫ్ లాగే ఉండేదనమాట. కొంచెం బెటర్‌గా ఉండేది లైఫ్ స్టైల్ అనేది. ఎందుకంటే వాళ్ళు ఫినాన్షియల్‌గా వెనకాల చాలా స్ట్రాంగ్ ఉండేవాళ్ళు కాబట్టి మాకంటే కొంత బెటర్ లైఫ్ చూసారు వాళ్ళు. బట్ ఫుడ్ విషయంలో ఏదైనా సరే వాళ్ళు లోటు లేకుండా పెరిగారసలు. అంటే ఇప్పుడు మేమున్నాం అనుకోండి ఫర్ ఎగ్జాంపుల్, అసలు మాకు టిఫిన్ అంటే ఏంటో కూడా తెలిసేది కాదు చిన్నప్పుడు. నెల, రెండు నెలలకు ఒకసారి ఆహ్, మా అమ్మ ఇడ్లీ, దోసలేస్తే వాటినే మేము కళ్ళకద్దుకొని తినేవాళ్ళం అసలు. అబ్బా! ఇవాళ మా అమ్మ ఇడ్లీ చేసింది, దోసలేసిందని. రవీంద్ర వాళ్ళు మాత్రం ఆ టిఫిన్‌లు రోజు ఉండేవి. పాలు తాగి ఆట ఆ కాలంలోనే పాలు, హార్లిక్స్ ఇలా తాగి పెరిగారనమాట వాళ్ళు. బట్ వ్యవసాయదారుల కుటుంబం వాళ్ళది కూడా. అంటే ఇలానే కష్టపడ్డా మాత్రం ఈక్వల్‌గా కష్టపడ్డారు వాళ్ళు. బట్ లైఫ్ స్టైల్ అనేది కొంచెం బెటర్‌గా ఉండేదనమాట వాళ్ళది. So, yeah! అవి నాకు గుర్తున్న పాయింట్స్ ఇంకా కొన్ని. సో, అదండి మా లైఫ్ అలా ఉండేదనమాట అసలు. మా అమ్మా, నాన్న కానీ, మా అత్తయ్య, మామయ్య కానీ అంత కష్టపడొచ్చారనమాట. నాకు తెలిసి ప్రతి ఒక్క పేరెంట్స్ కూడా వాళ్ళ పిల్లల్ని కష్టపడే పైకి తీసుకొస్తారు ఖచ్చితంగా. ఒక్కొక్కళ్ళ లైఫ్‌లో ఒక్కొక్క స్టోరీ ఉంటదనమాట. సో, మా లైఫ్‌లో అయితే అదనమాట స్టోరీ. అండ్ సో, మేమేమనుకున్నామంటే మన పేరెంట్స్ చాలా దూరం వచ్చారు. Mentally, physically they struggled a lot. ఇప్పటికైనా సరే మనం వాళ్ళ బాడీకి గానీ, వాళ్ళ బ్రెయిన్‌కి గానీ విశ్రాంతి ఇవ్వకపోతే there is no value for our life అని చెప్పి అనుకున్నాం మేము. సో, అందుకనే వాళ్ళకేంటంటే ఇంక మీరేం చేయొద్దు పనులు. మీరు హ్యాపీగా కృష్ణ, రామ అనుకుంటూ మీ లైఫ్‌ని మీరు ఎంజాయ్ చేయండి అని చెప్పి చెప్తున్నాం అనమాట. కాకపోతే మా నాన్న అసలు వినడనమాట. అంటే నేను ఇప్పటివరకు చేసిన చేసున్నాను కదా నాన్న, ఇంట్లో కూర్చొని ఖాళీగా ఉండలేనని చెప్పి మా నాన్న ఏం చేస్తాడంటే అప్పుడప్పుడు రియల్ ఎస్టేట్ చూసుకుంటూ ఉంటాడనమాట మా మధిరలోనే. అండ్ ఇప్పుడు మా పేరెంట్స్‌కి మేము కొన్న ఇల్లు ఇల్లు కొన్నాం కదా! ఇల్లు కట్టించాం కదా! అదేంటంటే మంచి రెసిడెన్షియల్ ఏరియా అండి. చాలా బావుంటదసలు. అక్కడ అన్నీ కూడా మంచి మంచి ఎడ్యుకేషనల్ ఫ్యామిలీస్ అన్నీ ఉంటాయన్నమాట. అండ్ అందరూ కూడా ఎంప్లాయీసే అనమాట. అంటే వాళ్ళు మంచి వెల్ ఆర్గనైజ్డ్‌గా ప్రతి పండక్కి కూడా అందరూ కలిసి సెలబ్రేట్ అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకోవడం, ఎక్కడికన్నా ఆహ్, తీర్థయాత్రలకెళ్ళడం అందరూ కలిసి, ఆహ్, ఏదన్నా చిన్న చిన్న పార్టీస్ చేసుకోవడం అందరూ కలిసి, ఒక మంచి కమ్యూనిటీ ఏర్పడింది వాళ్ళకి. ఒక వాట్సాప్ గ్రూప్ ఉంది. సో, వాళ్ళని చూస్తే నా- మాకే చాలా ముచ్చటగా అనిపిచ్చిద్దసలు. అంటే ఓకే. ఫ్రెండ్స్ అంటే ఒక కాలనీ అండ్ ఒక ఆహ్, ఏదైనా ఒక కమ్యూనిటీ అంటే ఇలా ఉండాలి. ఏదైనా సరే కలిసికట్టుగా చేస్తారనమాట అందరూ. సో, మేము అక్కడికెళ్ళినప్పుడు ఏంటంటే మాకు చాలా ధైర్యంగా అనిపిచ్చిద్ది. ఓకే. మేము ఇక్కడ లేకపోయినా సరే మా పేరెంట్స్ చుట్టూ ఇంతమంది మంచి మనుషులున్నారు. అంటే ఏ చిన్న ప్రాబ్లమ్ వచ్చినా సరే వాళ్ళందరూ ఖచ్చితంగా వస్తారనమాట. అంత మంచి కమ్యూనిటీ ఉంది వాళ్ళకి. సో, ఆహ్, అంత మంచి కమ్యూనిటీలో ఇల్లు తీసుకోవడం అనేది మాకు హ్యాపీయెస్ట్ థింగ్ అనమాట. ఎందుకంటే నేను ఖాళీగా అయితే ఉండనమ్మా, నాకు బోర్ కొట్టిద్ది ఖచ్చితంగా ఇంటి దగ్గర. సో, నేను ఏదో ఒకటి చూసుకుంటా అని చెప్పాడనమాట. సరే ఏం చేస్తావు నాన్న అంటే రియల్ ఎస్టేట్ చేస్తా అని చెప్పాడు. సో, మా నాన్న రవీంద్ర అను ప్రదీప్ ఏం చేశారంటే కొంత ఇన్వెస్ట్ చేసి మా నాన్నకి ఇంత అమౌంట్ అని ఇచ్చారనమాట రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ చేసుకోవడానికి.
అయితే మా నాన్న వ్యవసాయం అండి చిన్నప్పటి నుంచి కూడా. చదువుకున్నది కూడా ఒకటో రెండో అసలు. కానీ బయట నాలెడ్జ్ చాలా ఉంటది మా నాన్నకసలు. సమాజం గురించి కానీ, మ్యాథ్స్ లెక్కలు ఎంత బాగా చేస్తాడంటే మా నాన్న అసలు. అంటే ఒక్కొక్కసారి నాకే చాలా ప్రౌడ్‌గా అనిపించిద్ది. ఈ రియల్ ఎస్టేట్ బిజినెస్‌లోకి వచ్చి నాన్న టూ థౌజండ్ సిక్స్టీన్‌లో వచ్చాడండి. అప్పటి నుంచి మేము మా నాన్నకి ఆహ్, కొంత అమౌంట్ ఇచ్చి ఇన్వెస్ట్ చేసి చేసుకో నాన్న అని చెప్పి ఇచ్చామన్నమాట. అప్పటి నుంచి కూడా మా నాన్న ఎంత డెవలప్ అయ్యాడంటే, సెల్ఫ్ డెవలప్‌మెంట్ ఎంత ఉందంటే అసలు మేము నమ్మలేదు. అంటే నీకేం తెలియదు కాదు నాన్న, నువ్వు చదువుకోలేదు నాన్న కదా నాన్న, ఇందులో ఎలా నిలబ నిలగ నిలబడగలుగుతావు అని చెప్పినా కానీ మా నాన్న వినకుండా వెళ్ళాడు అసలు. We are so proud అండి ఇవాళ అసలు. అసలు ఎంత తెలివితో పైకొచ్చాడంటే రియల్ ఎస్టేట్లో అసలు తను. అంటే చాలా కొన్ని ట్రిక్స్ బాగా తెలుసు అనమాట మా నాన్నకి ఆ రియల్ ఎస్టేట్లో. ఇప్పుడు అంత ప్రో అయిపోయాడు అసలు. అంటే అసలు వ్యవసాయం చేసి మా నాన్న, పల్లెటూరులో పుట్టి ఒకటి రెండు చదువు తరగతులు చదువుకున్న మా నాన్న ఇక్కడికి వచ్చి మధిర వచ్చి రియల్ ఎస్టేట్ చేసుకుంటూ తనకంటూ తను అంటే ఒక మంచి ప్రాఫిట్ చూసుకుంటున్నాడు చూ- చూస్తున్నాడు అంటే నా మాకే చాలా హ్యాపీగా అనిపించింది అసలు. సో I hope మీరు అందరూ అడిగిన క్వశ్చన్స్కి అన్నిటికీ ఆన్సర్స్ ఇచ్చానని అనుకుంటున్నాను. ఎక్కువ ఫ్రీక్వెంట్గా అడిగిన క్వశ్చన్స్ అయితే ఇవేనండి. సో మీలో ఎవరైనా సరే మా వీడియోతో కనుక రిలేట్ చేసుకున్నా సరే, ఓకే మా చిన్నతనం కూడా ఇలానే ఉండేది మీ చిన్నతనం లాగానే, అండ్ మీ చిన్నతనంలో మీరు ఫేస్ చేసిన ఆర్ మీకు గుర్తుండిపోయిన తీపి గుర్తులు ఏమన్నా ఉంటే షేర్ చేసుకోండి కమెంట్ సెక్షన్లో. అండ్ మీరు ఎక్స్పీరియన్స్ మీరు ఫేస్ చేసిన ఎక్స్పీరియన్సెస్ ఎలా ఉండేవి మీ చిన్నతనంలో, తీపి గుర్తులు కానీ మీ పేరెంట్స్తో కానీ అండ్ మీ ఫ్రెండ్స్తో కానీ ఎవరితో అయినా సరే మీ చిన్నతనంలో జరిగిన తీపి గుర్తులు షేర్ చేసుకోండి కమెంట్ సెక్షన్లో. I would I would really love to see them. So ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, comment and share అండి. అండ్ మరొక వీడియోతో నేను నెక్స్ట్ టైం కలుస్తాను. I will see you in the next video. Bye bye.